నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలంలో శ్రీ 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 గంగా సమేత ఉమా సోమేశ్వర స్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. చైర్మన్ గా పన్నాసి వెంకటేశ్వరరావు మరియు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా ఉండి నియోజకవర్గం జనసేన party incharge Shri Juthuga Nagaraju, deputy speaker Kanumuri Raghuramakrishnamraju కుమారుడు కనుమూరి భరత్, తెలుగుదేశం పార్టీ నాయకులు గుండాబత్తుల నాగేశ్వరరావు, కాళ్ళ గ్రామ అధ్యక్షులు బండారు సోమేశ్వరరావు, గడి రాము, ఒగ్గిరాల రాజేష్, ఆరేటి దిలీప్, ఏళ్ల రవికుమార్, కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రాణాం దానతూల్యతా ఫలసిద్ధిరస్తు. యా ఫలనీర్యా ఫలకృపాయా యుషా ప్రజాం ప్రజామితి ప్రజాం ఆయుర్ధనం ధనమాయురాయుర్ధనం ధనం చ చ ధనం ధనం చ చేతి చ సౌజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జాతం జానతు జానతో సంకల్పమానం ప్రకల్పమానం ప్రకల్పమానం క్లుప్తం క్లుప్తం శ్రియాపచయ ఆయుర్భూతం చత్రక్రేతుర్లాభాం సంభాం.
సార్ ఒకసారి ఇచ్చో స్వామి ఇటు చూడండి సార్.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.